రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న తమను ప్రభుత్వం ఆదుకోవడం లేదని బాధితులు మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామంలోని రైల్వే లైన్ పనులు ఆపేసి బాధితులు నిరసన కార్యక్రమం చేపట్టారు. గత పదిహేను నెలల నుంచి అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయిందని వాపోయారు. అధికారులు ఇప్పటివరకు నాలుగు సార్లు హామీ ఇచ్చారని, కానీ తమకు నష్టపరిహారం అందడం లేదని వాపోయారు. తమ సమస్యలను పరిష్కరించేంత వరకు ఇక్కడనే నిరసన కార్యక్రమం కొనసాగిస్తామని తెలిపారు. తమకు న్యాయం చేయాలని బాధితులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎంఆర్ఓ సార్ కానీ ఎంపీడీఓ కానీ వీళ్ళందరూ ఎవరైనా ఇప్పటివరకు వచ్చిర్రు, చెక్కులు తయారైనాయి, వస్తున్నాం ఇస్తున్నాం అంతే చెప్తుర్రు తప్ప వాళ్ళు ఇప్పటివరకు వచ్చింది లేదు, ఇచ్చింది లేదు.
కలెక్టర్ ఏమనంటే గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్.
ఏమనంటే గవర్నమెంట్ అంటారు, గ్యాబ్ ఏరియా అంటారు, అవన్నీ పోయినాయి. గ- గవర్నమెంట్ అనేది మళ్ళీ వచ్చింది, ఎంక్వైరీ చేసిర్రు, నాలుగు సార్లు సర్వే చేసిర్రు, ఓ పది సార్లు కొలిసిర్రు, ఇవన్నీ చేసిర్రు.
ఇప్పుడు మా భూమే మాకు గుర్తుపట్టకుండా ఉంది.
కానీ ఇదివరకు చెక్కులు ఇస్తలేరు. మొత్తం అంతా ఎక్కడిదక్కడ ఏర్పడకుండా చేసిర్రు మా ల్యాండ్ను. ఇంతవరకు చెక్కులు ఇస్తలేరు. ఈ- ఈ రోజు ఇచ్చేదనక ఇక్కడ నుంచి వెళ్ళి బయట పోయేదే లేదు.